హాయ్ అండి, రాజ్ కిరీటి ఫ్యాషన్స్ నుంచి. ఇది ఎంబ్రాయిడరీ సన్నగా ఉంటుందన్నమాట, చాలా సన్నగా హాఫ్ ఇంచే ఉంటుంది. కాకపోతే ఇది లుక్ కాంబినేషను మంచి కలర్స్ బ్రైట్గా కనిపిస్తుంది. చిన్న వర్క్ అయినా కూడా మంచి లుక్ కనిపిస్తుంది. రెడ్ ఎల్లో మీద రెడ్ ఉండడం వల్ల చాలా బాగా కనిపిస్తుంది చూడడానికి. వాళ్ళ శారీ రెడ్ అండి, బాడీ కలరు, అందుకని రెడ్ ఎక్కువ తీసుకున్నాము. అయితే వాళ్ళకి ఇదే బ్లౌజు వేరే శారీ మీద కూడా సూట్ అయింది. అది బాడీ కలర్ గ్రీన్ అంట, అందుకని వాళ్ళు గ్రీన్ కూడా ప్రిఫర్ చేశారు. అయితే దీని మీద గ్రీన్ పెడితే కూడా ఎబ్బెట్టుగా లేదు, బాగుంది శారీకి, అంత ఎబ్బెట్టుగా కనిపించకుండా మంచిగానే కనిపిస్తుంది అనమాట. ఇది బ్యాక్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ ఇక్కడ కట్స్ అంటే క్రాస్ కటింగ్ కదా, అలా క్రాస్ తిప్పి వెయ్యాలి. అందుకని క్రాస్ తిప్పి వేసింది. ఒకటే ఫ్రేమ్లో హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి అనుకున్నా, కానీ కట్ వర్క్ కదా, అది ఇటు అడ్డం తిప్పితే కానీ రావట్లేదు. బ్యాక్ ఫ్రంటే మాత్రమే వస్తున్నాయి. అయితే ఇందులో ఇవి కొండల్లాగా ఉన్నాయి చూసారా, బాగా వస్తుంది కదా. ఇది వచ్చిన తర్వాత ఈ రెడ్ వచ్చి చేరిన తర్వాత లుక్కే మారిపోయిందండి, చాలా బాగా కనిపిస్తుంది, హైలైట్ అయిపోయింది డిజైన్కి. అది చిన్నగా ఉన్నా కూడా చాలా బ్యూటీగా కనిపిస్తుంది. ఈ ఫ్రంట్ నెక్ కూడా ఇలా క్రాస్లో పెట్టుకోవాలండి. దానికి క్రాస్ పెట్టడంలో కూడా కరెక్ట్ క్రాస్ రావాలి, లేకపోతే కూడా బ్లౌజ్ కొంచెం డిఫరెన్స్ వస్తుంది. అంటే సెట్ అవ్వకపోతే ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి మధ్యలో గ్యాప్ కూడా ఇవ్వాలి, ఇవ్వకపోతే కటింగ్ అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది ఫైనల్గా ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది, దానికి కూడా ఇదే కలర్స్. తర్వాత హ్యాండ్కి ఏం చేసామంటే ఇలా బట్టి ఇవ్వకుండా దానికి కట్ వర్క్ కదా, కట్స్, ఆ కట్స్ కూడా మరీ హెవీగా కాకుండా జస్ట్ 5 కట్స్ మాత్రమే వచ్చేటట్టుగా పెట్టాము. ఆ డిజైన్ అలాగే ఉంది. దీనికేమో మధ్యలో ఇక్కడ చూసారా, కట్ వర్క్ కూడా 5 కట్సే వచ్చాయి, అంటే టోటల్ 5. అక్కడ బీడ్స్ లాంటివి చిన్నవి కుట్టి పెట్టచ్చు అని వాళ్ళు పెట్టమని చెప్పారు, అందుకని ఇదండి. ఇక్కడ కూడా హ్యాండ్ కూడా గ్రీన్ కుట్టింది మిడిల్లో వస్తుంది, అటు సైడ్ ఇటు సైడ్ రెడ్ వస్తుంది అనమాట. బార్డర్ పెద్దది కదా, హ్యాండ్స్ కూడా 10 ఇంచెస్ తీసుకున్నాము. మమ్మల్ని బ్లౌజ్ కుట్టమన్నారనమాట, అందుకని కుట్టేసి ఇలా డెకరేట్ చేసి షూట్ చేస్తే బాగుంటుంది కదా అని ఇలా చైర్కి పెట్టాను. బాగా కనిపిస్తుంది కదా. వర్క్ చిన్నగానే ఉన్నా అసలు ఎందుకో చాలా కలర్ కాంబినేషన్ వల్ల ఏమో బాగా ఏదైనా కట్ వర్క్ కూడా స్టిచ్ అయిపోయిన తర్వాత చాలా సూపర్గా కనిపిస్తుంది కదా. ఇలాగే కట్, ఎక్కువ కట్స్ పెట్టలేదు, వాళ్ళకి కొన్ని కట్స్ ఉండాలన్నారు. ఎక్కువ కట్స్ ఉంటే ఎక్కువ ఎంబోజ్ అవుతుంది, కట్ దూరం జరగదు కదా, డీప్ రాదనమాట. ఇలా ఫ్రంట్ స్టిచ్ అయిపోయింది. ఇక హ్యాండ్స్ ఇలా బీడ్స్ పెట్టిన తర్వాత ఇది చూసారా, బుట్టీస్ కూడా షుగర్ బీడ్స్తో వేసాను. ఇదేమో మామూలుగా బీడ్స్ ఉంటాయి కదా, దానికి ఒక షుగర్ బీడ్ పెట్టి హ్యాండ్ వర్క్ చేశాను అనమాట. ఇది చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది కదా. వాళ్ళకి ఏమైనా షోల్డర్స్ ఏమైనా జారుతాయను మరేమో వాళ్ళు డోరీ కూడా పెట్టమన్నారని డోరీ కూడా పెట్టాను. చూసారా, కలర్కి రెడ్ కలర్కి చాలా బాగా కనిపిస్తుంది కదా ఎంబ్రాయిడరీ. బార్డర్ అంటే శారీలో ఎక్కువ డిజైన్స్ ఏం లేనప్పుడు సింపుల్గా లైన్సే కదా ఉన్నాయి, ఇలా సింపుల్గా వేసుకుంటే లుక్ కూడా బాగుంది. అందుకని వాళ్ళు అడిగినట్టుగా టేస్ట్గానే వేసుకుంటే కూడా బాగుంటుందని ముందే అనిపించింది. చీరలో కూడా బార్డర్ జరీలో సన్న డిజైన్స్ మాత్రమే ఉన్నాయి కదా, అందుకని కూడా లుక్ వచ్చింది. ఇదండి ఫైనల్ లుక్. కలర్ ఎలా ఉందో చూడండి, బాగుంది కదా. ఇలా మంచిగా కుదిరింది, సెట్ అయింది బాగా. అంటే వీళ్ళు ఇదే శారీని ఇంకో దానికి కూడా గ్రీన్ ఉంటుంది వాడుకోవచ్చు. ఒకటే బ్లౌజ్ని 2 శారీస్ మీద వాడచ్చు. అందుకని దీని మీద గ్రీన్ ఇలా ఉన్న.